హాయ్ అండి. సో, ఇందాక లైవ్ ఎందుకు ఆఫ్ అయిపోయిందో నాకు అర్థం కాలేదు. అసలు బేరాలు చూపించే టైంలో అసలు లైవ్ అనేది ఆగిపోయిందనమాట. బేరాలు అనేవి చాలా స్పీడ్ అవ్వాయి. యాక్చువల్‌గా బేరాలు చూపిద్దామని అనుకున్నాను. కానీ ఆ టైంలో లైవ్ అనేది ఎండ్ అయిపోయింది. ఎందుకు ఎండ్ అయింది అనేది నాకు కూడా తెలీదు. ఫోన్ ఓవర్ హీట్ అయిపోయింది. అండ్ సిగ్నల్ కూడా సరిగ్గా లేదనమాట ఫోన్‌లో. సో, దానికైతే అందరికీ సారీ అండి. మళ్ళీ లైవ్ అయితే జాయిన్ అవ్వండి. మీకు బేరాలు ఎట్లున్నాయి ఏంటి నేను మొత్తం చూపిస్తాను.
లాటికి.
బేరాలు అనేవి చాలా స్పీడ్ అవుతున్నాయండి. మార్కెట్ ఈరోజు ఫుల్ స్పీడ్‌లో ఉందన్నమాట.
మానవత్వంతో అయింది. మానవత్వం.
ఇప్పుడు ఆయన వచ్చి ఊ ఫస్ట్.
ఎక్కువ అది.
కొంటున్నావా నువ్వు?
ఈరోజు అయితే మార్కెట్ చాలా అండి. అసలు కొనుగోళ్ళు అనేవి చాలా మంచిగా అయితే అవుతున్నాయి అన్నమాట. 13,000 ఆ పైన చాలా వరకు అయితే లాట్లు అయ్యాయి. సో అవే చూపిద్దామని లైవ్ పెట్టా ఇందాకలా. మరి లైవ్ ఎందుకంటే ఏందో నాకే అర్థం కాలేదు.
60 రూపాయలు
వెంకటేష్ బ్రదర్ ఈరోజు వచ్చేసి హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 14,350 రూపాయలు అయింది. జెండా పాట వచ్చేసి మనకు 14,350 రూపాయలు అయింది. అది మార్కెట్ మొత్తంలో ఉన్న హైయెస్ట్ ప్రైస్ అండి. ఆ రేట్తో కూడా తీసుకుంటున్నారు, 14,300తో కూడా తీసుకుంటున్నారు, 350తో కూడా తీసుకుంటున్నారు, 14,400 వరకు కూడా పెడుతున్నారు.